శుభోదయం మిత్రులారా, నా ఊహల ప్రపంచానికి స్వాగతం సుస్వాగతం. ఆషికి ఎపిసోడ్ 92. ఆ వాయిస్ టేప్ ట్రాక్ను చెక్ చేయడానికి వచ్చిన అతన్ని చూసిన ప్రతాప్ ఆశ్చర్యపోయాడు. ఇతను మీరు అనుకునే సాంకేతిక నిపుణుడు కాదు జడ్జ్ గారు, ఇతనే ఆమనిని నన్ను కిడ్నాప్ చేసిన వ్యక్తి అన్నాడు ప్రతాప్. డిఫెన్స్ వారు కేసుని తన వైపు తిప్పుకోవడానికి ముందుగానే తనకు అనుకూలంగా ఉండే సాంకేతిక నిపుణుడిని తెచ్చుకుంటున్నారు. కానీ అతనొక రౌడీ అనే విషయం గ్రహించుకోకుండా కోర్టు వారి సమయాన్ని వృధా చేస్తున్నారు అన్నాడు lawyer Niranjan. Excuse me sir, నేను మాట్లాడచ్చా అంది ఆమని. నువ్వు ఎవరమ్మా అడిగాడు జడ్జ్ ఆమనిని. ఈ ప్రతాప్తో పాటు కిడ్నాప్ అయిన ఆమనిని నేనే సార్ అంది ఆమని. ఓకే, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో బోన్లోకి వచ్చి మాట్లాడు అన్నారు జడ్జ్. ఈ ప్రతాప్ చెప్పేది నిజమే సార్, ఇతనే మమ్మల్ని కిడ్నాప్ చేశాడు అని అంది ఆమని. అది your honour, అదే నిజం, మీరే విన్నారుగా అన్నాడు నిరంజన్ ఆవేశంగా. నేనింకా మాట్లాడడం పూర్తవ్వలేదు లాయర్ గారు బదులిచ్చింది ఆమని నిరంజన్కి. నువ్వేగా నీ నోటితో నిజం చెప్పావు, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు అన్నాడు నిరంజన్ అంతే ఆవేశంగా. ఆమెను మాట్లాడనివ్వండి మిస్టర్ నిరంజన్ అన్నాడు శివ. ఈ ప్రతాప్ చెప్పినట్లు మమ్మల్ని కిడ్నాప్ చేయడమే కాదు సార్, ఈ ప్రతాప్ ఇండియా వచ్చిన దగ్గర నుండి ప్రతాప్ మిత్రాలు చెప్పినట్లు వినే కిడ్నాపర్గా నటిస్తూ వాళ్ళ ప్రతి మూమెంట్ని వాళ్ళ వల్ల ఎవ్వరికీ ఏమీ కాకుండా అందరినీ ఓ కంట కనిపెడుతూ సంతోష్ సార్కి హెల్ప్ చేస్తూ ఉన్నారు సార్. ఈయన పేరు జైదీప్. ఈయన ఒక సైబర్ క్రైమ్ ఆఫీసర్. అంతేకాదు సార్, వెంకటేశ్వరరావు గారు చెప్పినట్లు ఈ ప్రతాప్ ఒక నీచుడు. ఇతను నీచుడు అని తెలియక హాసిని ఇతనికి నాకు పెళ్లి చేయాలనుకుంది. కానీ సంతోష్ సార్ ఈ ప్రతాప్ అలాగే జైదీప్ గారి గురించి నాకు హాస్పిటల్లోనే చెప్పి ఏమీ తెలియనట్లుగా ఉండమన్నారు. మేము కోర్టుకి రావడానికి ముందు సంతోష్ సార్ ఇంటికి వచ్చి మా చెల్లికి కిషోర్కి తోడుగా తన ఫ్రెండ్స్ను ఉంచి కోర్టుకి వచ్చారు ఈ జైదీప్ గారు అంది ఆమని. మిస్టర్ జైదీప్, మీ గురించి వచ్చిన ఆరోపణ నిజమేనా? ఒకవేళ ఈ ఆమని చెప్పింది నిజమైతే ఏ కారణం చేత మీరు సైబర్ క్రైమ్లో ఉంటూ కూడా ఒక కిడ్నాప్లో భాగంగా పాల్గొనవలసి వచ్చింది అడిగాడు జడ్జ్. నా పేరు ఆమని చెప్పినట్లు జయదీప్. నేను ఈ సంతోష్ గారికి ఎందుకు హెల్ప్ చేయాల్సి వచ్చిందంటే, చనిపోయిన సంతోష్ గారి వదిన నా కజిన్ దీపిక. తను మా పెదనాన్న కూతురు. ఇద్దరం కలిసే పెరిగాం. పెద్దమ్మ వాళ్ళు ఒప్పుకోలేదని దీపిక అక్క ఇండియా వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళాక తను ఆస్తి కోసం కేసు పెట్టానని చెప్పింది. తరువాత కొన్నాళ్లకు తను చనిపోయింది. కాదు, ఈ మిత్ర ప్రతాప్ సహాయంతో కార్ బ్రేక్స్ తీసేసి మా అక్క బావని చంపేశాడు.
అందుకే నేను మా అక్క కోసం సంతోష్ గారికి సహాయం చేయాలి అనుకున్నా. మీరు అనుమతిస్తే ఆ వాయిస్ టేప్ అంతా వినిపించి వీళ్ళిద్దరి నిజ స్వరూపాలు బయట పెడతాను అని తను సైబర్ క్రైమ్లో ఎంప్లాయ్ ఐడి కార్డ్, తనకు దీపికా ఫ్యామిలీ కలిసి దిగిన ఫొటోస్ అన్నీ జడ్జ్కి చూపించాడు జయదీప్. జడ్జ్ జయదీప్కి పర్మిషన్ ఇచ్చాడు. ప్రతాప్, మిత్ర, యామినీలకు చెమట్లు పట్టాయి. Your honour, అసలు జయదీప్ నిజంగా చనిపోయిన దీపికాకి కజిన్ అని రుజువేంటి? అడిగాడు నిరంజన్. సమస్య ఇక్కడి వరకు వస్తుందని ముందే ఊహించి జయదీప్ వాళ్ళ అమ్మమ్మను యుఎస్ నుండి పిలిపించాం. ఆవిడ బయటికి వస్తే థ్రెట్ ఉంటుందని వెంకటేశ్వరరావు అల్లుడు యశ్వంత్ వాళ్ళ ఇంట్లోనే ఉంచాం. కారులోనే ఉన్నారు ఆవిడ. కోర్టు వారు అనుమతిస్తే తన మనవడైన జయదీప్ ఆవిడ్ని తీసుకుని వస్తాడు అన్నాడు శివ. జయదీప్ వాళ్ళ అమ్మమ్మని చేయి పట్టుకుని లోపలికి నడిపించి తీసుకొస్తున్నాడు. జరిగినది మొత్తం విన్న అందరికీ ఆశ్చర్యం, బాధ కలిగాయి. ఆ పెద్దావిడ బోన్లోకి వచ్చి, అయ్యా జడ్జి గారు, వీడు నా మనవడు మిత్ర తాగుడు తిరుగుళ్ళు వల్ల ఆస్తిని కరిగించేస్తున్నాడని, నా స్వార్జితమైన ఆ గెస్ట్ హౌస్ని మాత్రం వీడి నుండి కాపాడాలని ఆశతో రెండు నిండు జీవితాలను బలి తీసుకున్నాను. ఆ రోజు నేను మా దీపిక చేత కేసు వేయించకపోయుంటే ఇక మాట్లాడలేకపోయారు ఆవిడ. ఇంతలో జయదీప్ వాయిస్ ట్రాక్ చెక్ చేసి అది ప్రతాప్ వాయిస్ అని కన్ఫర్మ్ చేశాడు. ఈ కేసులో ముఖ్య నిందితులైన మిత్ర, యామిని, ప్రతాప్లకు కోర్టు 14 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తుంది అన్నారు జడ్జ్. సంతోష్ ఆనందంతో శివాని హత్తుకుని గిరగిరా తిప్పేశారు. ఇంతలో జడ్జ్ ఆర్డర్ ఆర్డర్ అని అన్నారు. సారీ సార్ అన్నాడు సంతోష్. ఈ కేసు వాంగ్మూలం ప్రకారం ఈ సంతోష్కి పెళ్ళయింది కనుక దీపిక కోరినట్లుగా ఆస్తిని దీపిక బిడ్డకి సగం, సంతోష్కి పుట్టబోయే బిడ్డ మీదకి సగం రాయాలి అని కోర్టు ఆదేశిస్తోంది అన్నారు జడ్జ్. ప్రభగారు, రావుగారు అంతా ఒకరినొకరు ఆనందంగా చూసుకున్నారు. రావుగారు వెంకటేశ్వరరావు, విష్ణువుని దగ్గరికి రమ్మని సైగ చేసి, ఈ 5 సంవత్సరాలు నేను శారీరకంగా కుటుంబానికి దూరం అయితే మీరిద్దరూ చాలా మానసిక ఒత్తిడిని తట్టుకున్నారు అని బాధపడ్డారు. అయిందేదో అయిపోయిందన్నయ్య, అందరికీ అన్నీ తెలిసాయి. ఇక మీదట అందరూ ఆనందంగా ఉండాల్సిన సమయం అన్నారు విష్ణు. సారీ నాన్న, నిన్ను చాలా తిట్టుకున్నా అని తండ్రిని హత్తుకుని ఏడ్చేసింది సుప్రియ. నేను కూడారా, నువ్వు ప్రతాప్తో మీ అమ్మాయి పెళ్ళికి నిశ్చయం చేశావని తెలిసాక మనిద్దరి మధ్య చిచ్చు పెట్టిన వాళ్ళందరూ చెప్పిన మాటలు ఇంకా వింటూనే ఉన్నావు అనుకుని ఆ రోజు కేఫ్లో నిన్ను చాలా చాలా తిట్టుకున్నా.
ఆదిత్య నాతో చెప్పే వరకు నా కొడుకు ప్రేమించింది నీ కూతురు సుప్రియ ఒకరే అని తెలియదు అన్నారు యష్ ఫాదర్. ఒక పక్క వీళ్ళు మాట్లాడుకుంటుంటే పోలీసుల నుండి తప్పించుకుని ప్రతాప్ హాసినిని లాగి తన నుదుటి మీద గన్ పెట్టి బెదిరిస్తూ ఉండగా మిత్ర ఆమనిని తీసుకుని కార్ ఎక్కేశాడు. సంతోష్ తనతో తెచ్చిన లైసెన్స్ రివాల్వర్తో ప్రతాప్ కాలి మీద కాల్చాడు. బుల్లెట్ తగిలిన నొప్పికి హాసినిని వదిలేయగా సంతోష్ హాసినిని దగ్గరికి తీసుకుని ప్రతాప్కి వార్నింగ్ ఇచ్చాడు. పోలీసులు ప్రతాప్ యామినీలను గొలుసులతో బంధించి స్టేషన్కి తీసుకుని వెళ్లారు. ఏమండి మరి ఆమని? అడిగింది హాసిని సంతోష్ని. ఆమని కోసం జయదీప్ వెళ్ళాడు, తను సేఫ్గా తిరిగి వస్తుంది అన్నాడు సంతోష్ హాసినితోటి. అందరూ ఇంటికి వెళ్ళారు. వీళ్ళు ఇంటికి వెళ్ళేటప్పటికీ వీళ్ళ కోసం సిరి, కిషోర్ ఇద్దరూ ఎదురు చూస్తూ ఉన్నారు. కేసు ఏమైంది సార్? అడిగింది సిరి. న్యాయం జరగడం ఆలస్యం అవ్వచ్చేమో కానీ న్యాయం ఎప్పుడూ గెలుస్తుంది సిరి అన్నాడు సంతోష్ సిరితోటి. వచ్చిన అందరినీ చూసి అక్క రాలేదేంటి సార్? అడిగింది సిరి కంగారుగా. మిత్ర తీసుకుని వెళ్ళాడు. అంటే కంగారు పడుతుందని తనతో జయదీప్ ఉన్నాడు, తనే తీసుకుని వస్తాడు చెప్పాడు సంతోష్. వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు? అడిగింది సిరి. గెస్ట్ హౌస్ని మన ఆధీనంలోకి తీసుకోవడానికి వాళ్ళని పంపానన్నాడు శివ. ప్రభగారు సంతోష్తో ఈ విషయాలన్నీ నీకెప్పుడు తెలిసాయి అని అడిగారు సంతోష్ని. అవునన్నయ్య, మావయ్య ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే మా అందరికీ ఆశ్చర్యం బాధ రెండూ కలిగాయి. నీకు ఇన్ని తెలిసినా నువ్వెలా తట్టుకున్నావు అన్నయ్య? అడిగింది స్వప్న. అసలు ఆ ప్రతాప్ గురించి నీకు నిజం ఎప్పుడు తెలిసింది బావా? అడిగింది సుప్రియ సంతోష్ని. హాసిని నాతో ఒకసారి ఒక మాట అంది. మీకు మీ నాన్నగారికి మధ్య ఉన్నది 28 సంవత్సరాల రక్త సంబంధం అయితే మీ బాబాయ్కి మీ నాన్నగారికి 55 సంవత్సరాల రక్త సంబంధం ఉంది. అటువంటి ఆయన నమ్మకపోతే ఎలా అంది. ఆ మాటతో నాన్నకి బాబాయ్కి మధ్య బాండింగ్ గుర్తొచ్చి బాబాయ్తో మాట్లాడాలి అనుకున్నా. ఇంతలో బాబాయ్ నీతో విడిగా మాట్లాడాలి నాని, నువ్వు నన్ను క్షమించినా క్షమించకపోయినా నేను చెప్పేది నమ్ము చాలు అని నాకు ఒక మెసేజ్ పంపాడు. ఆ రోజు బాబాయ్ నన్ను కలిసి మాట్లాడింది మావయ్య మిత్రా దగ్గర డబ్బు తీసుకోవడం గురించి. మావయ్య మీద లైట్గా అనుమానం స్టార్ట్ అయి బాబాయ్ నేను ఇద్దరం మావయ్య కాల్ రికార్డింగ్ చెక్ చేస్తే అప్పుడప్పుడు ప్రైవేట్ నెంబర్తో కేసు ఎంతవరకు వచ్చింది అని అప్డేట్స్ ఇస్తున్నట్లు తెలిసింది. కానీ ఇద్దరం బయటపడకుండా ఉన్నాం. ఎప్పుడైతే వీడియో పంపి మావయ్యకి కండిషన్స్ పెట్టాడో అప్పటి నుండి మేం ఇంకా మాట్లాడుకోనట్లే నటించాం అన్నాడు సంతోష్.
అంటే అప్పుడే ప్రతాప్ గురించి నీకు తెలిసినా నువ్వు వెంటనే స్పందించలేదా సంతోష్? అడిగింది పద్మ సంతోష్ని బాధగా. మావయ్య ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడు అని తెలిసింది తప్ప అది ప్రతాప్ అని ఖచ్చితంగా తెలుసుకోవడానికి టైం పట్టింది. ప్రతాప్ మాట్లాడింది ప్రైవేట్ నెంబర్ నుంచి అత్త. అందులోనూ అది ఇంటర్నేషనల్ నెంబర్ అవ్వడంతో ప్రతాప్ అని తెలిసేసరికి చాలా టైం పట్టింది అత్త అన్నాడు సంతోష్. మరి ఇన్ని రోజుల్లో ఏ ఒక్కరోజు నాన్నని డైరెక్ట్గా నువ్వెందుకు అడగలేదు బావా? ఒకవేళ నువ్వు అప్పుడే అలా అడిగి మా నాన్న ఇంత భారం మోసేవాడు కాదేమో అంది సుప్రియ బాధగా. ఇందులో బావ చేయడానికి ఏమీ లేదు సుప్రియ. హాసిని సంతోష్లకు పెళ్ళయ్యాక కేసు మరింత ముందుకు వెళ్తుందని నిన్ను అడ్డం పెట్టుకుని నీ ద్వారా తను ఈ విషయం నుండి బయటపడదాం అని పక్కా ప్లాన్ వేసుకున్నాడు ప్రతాప్. అందుకే ఆ ప్రతాప్ నా ప్రతి కదలిక మీద నిఘా వేసించాడు. పైగా నేను ఎవరితో ఏం చెప్పినా ఎక్కడ ఆ వీడియో అని మాటలు ఆపేశారు వెంకటేశ్వరరావు. అయిపోయిన పీడకలను తలుచుకోకు బావా అన్నారు విష్ణు. ఇన్ని రోజులు నువ్వు ఎంత బాధను అనుభవించావు అనేది అర్థం చేసుకోగలం వెంకటేశ్వరరావు. ఇప్పటికైనా నువ్వు బయటపడగలిగావు, అంతే చాలు అన్నారు యశ్వంత్ వాళ్ళ నాన్న. కానీ మా నాన్న నా పెళ్ళిని చూడలేకపోయారు అని బాధపడింది సుప్రియ. వాడు మా అందరిలా పెళ్లి దగ్గరుండి చేయించలేకపోయాడు, కానీ దూరం నుండి పెళ్ళిని చూశాడమ్మా వీడు అన్నారు యశ్వంత్ వాళ్ళ నాన్న. ఆశ్చర్యంగా చూసింది సుప్రియ. అవును తల్లి, వీడు సంతోష్ ఇద్దరూ మీ పెళ్ళికి ముందు రోజు నా దగ్గరకు వచ్చి అన్ని విషయాలు మాట్లాడి నాకు ధైర్యం చెప్పారు అన్నారు వెంకటేశ్వరరావు. మరి అలాంటప్పుడు మీరు కూడా అందరిలా పెళ్ళికి రావచ్చు కదండి, పరాయి వాళ్ళ దూరం నుండి చూశారెందుకు అన్నారు పద్మ బాధగా. మీ బాధ నేను అర్థం చేసుకోగలను పిన్ని, కానీ ప్రతాప్ మిత్రాలను నమ్మించడానికి బాబాయ్ మంతా విరోధంగా ఉన్నట్లు నటించారు కనుకే ఈరోజు కోర్టులో సాక్ష్యాన్ని చెప్పగలిగారు అంది హాసిని. నీకు కూడా అన్ని విషయాలు తెలిసినా నువ్వు కూడా ఎందుకక్క నాతో చెప్పలేదు అడిగింది సుప్రియ. నాకు కూడా బాబాయ్ గారికి చెప్పిన రోజునే చెప్పారు సుప్రియ. అప్పటి వరకు ఆ ప్రతాప్ మంచివాడని అనుకుని ఆమనికి ప్రతాప్కి పెళ్లి కూడా చెయ్యాలి అనుకున్నా కదా అంది హాసిని బాధగా. నువ్వు ఈ టైంలో బాధపడకూడదు హాసిని. నీకు తెలిసి నువ్వు ఎవ్వరికీ ఏ హాని ఎప్పుడూ చెయ్యవు. ఆ విషయం మా అందరికీ తెలుసు. నువ్వు ఇప్పుడు అన్నీ మర్చిపోయి మంచి విషయాలు మాత్రమే ఆలోచించాలి, సరేనా అంది సిరి హాసినితోటి. నిజమే, అయినదేదో అయిపోయింది. ఇప్పుడు మనందరికీ అన్నీ మంచి రోజులే వచ్చాయి. అందరూ కూడా ఈ విషయాలు ఇక్కడితోనే వదిలేయడానికి ప్రయత్నించండి అన్నారు ప్రభ.
సరిగ్గా చెప్పారు మీరు. పెళ్ళి ఎలానో సింపుల్గా అయిపోయింది కాబట్టి రిసెప్షన్ మాత్రం చాలా గ్రాండ్గా జరగాలి. మీ అందరికీ ఓకే అంటే రేపే రిసెప్షన్ పెట్టుకుందాం అన్నారు యశ్వంత్ వాళ్ళ ఫాదర్. రేపటి వరకు ఎందుకు నాన్న, ఇవాళ నైట్ రిసెప్షన్ అరేంజ్ చేసేయచ్చుగా అన్నాడు యశ్వంత్ వాళ్ళ నాన్నతోటి. లేడీకి లేచిందే పరుగు అన్నట్టు మరీ అంత కంగారు ఎందుకురా, ఇప్పటికిప్పుడు అరేంజ్మెంట్స్ అవ్వద్దా అన్నాడు ప్రణవ్ యశ్వంత్ తోటి. యష్ చెప్పింది నిజంగా బాగుంది. ఈ రోజుల్లో అన్నీ ఇలా ఆర్డర్ చేయగానే అలా అయిపోతున్నాయి. పైగా అన్నీ మన చేతిలో పనులే కదా. ఎటూ పెళ్ళికి దగ్గర లేను, రిసెప్షన్ అయినా దగ్గరుండి చూసుకుంటా అన్నారు వెంకటేశ్వరరావు. అందరూ సరే అని అన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో పడ్డారు. సుప్రియ యశ్వంత్తో, thanks Yash, మా నాన్న కోసమే కదా రిసెప్షన్ ఇవాళే చేయించమన్నావు అంది సుప్రియ నెమ్మదిగా యశ్వంత్కి మాత్రమే వినిపించేలా. నిజం చెప్పనా అన్నాడు యశ్వంత్ సుప్రియకి మాత్రమే వినిపించేలా. ఏంటా నిజం? అంతే నెమ్మదిగా అంది సుప్రియ. అంటే ఇవాళ రిసెప్షన్ జరిగిపోతే రేపు మన శుభకార్యానికి ముహూర్తం పెట్టేస్తారు కదా అని అన్నాడు చిలిపిగా కన్ను కొడుతూ. నువ్వు అని యష్ కాలు తొక్కింది సుప్రియ. అమ్మా అని అరిచాడు యష్. ఏమైంది అన్నారు అందరూ ఒకేసారి. ఎందుకలా అరిచావురా అన్నాడు ప్రణవ్ యశ్వంత్ని. అంటే ఊరికే పెళ్లి జరిగింది అని ఆనందంతో అరిచేశాను అన్నాడు యశ్వంత్ ప్రణవ్ తోటి. అయిపోయిన పెళ్ళికి బాజాలు అన్నట్టు నిన్న పెళ్ళైతే ఇవాళ ఆనందం ఏంట్రా అన్నాడు హర్ష యశ్వంత్తో. అని మళ్ళీ నవ్వి రూమ్లోకి వెళ్ళిపోయాడు యష్. నువ్వు కూడా రెస్ట్ తీసుకో వెళ్ళు అన్నారు ప్రభ సుప్రియాని. సిరి కంగారు పడుతూ చేతులు నలుపుకుంటూ ఆలోచనలో పడింది. సిరికి జ్యూస్ ఇవ్వడానికి వెళ్ళిన కిషోర్ సిరిని చూసి, ఏమైంది సిరి, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? నువ్వు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదురా అన్నాడు కిషోర్. అది కాదు కిషోర్, అందరూ వచ్చేశారు కానీ అక్క రాలేదు. అక్కకేమైనా అయ్యిందేమో అని భయంగా ఉంది అంది సిరి. అలా ఏం అయి ఉండదు సిరి అని అన్నాడు కిషోర్ సిరితోటి. లేదు కిషోర్, నన్ను హాల్లోకి తీసుకెళ్ళు, అక్క వచ్చే వరకు అక్కడే ఉంటాను, నా మనసు కుదురుగా లేదు అంది సిరి. సరే అని సిరిని హాల్లోకి తీసుకుని వెళ్ళాడు కిషోర్.
హాసిని ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళగానే సంతోష్ కూడా వెళ్ళి డోర్ వేసేసి హాసినిని దగ్గరికి తీసుకుని, ఈరోజు చాలా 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 సంతోషంగా ఉంది అన్నాడు సంతోష్. నాకు కూడా ఇంకా మనకి ఎటువంటి సమస్యలు లేవు, మనసుకి చాలా హాయిగా ఉంది సంతోష్ అంది హాసిని సంతోష్తో. మరి ఈ సంతోషాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి కదా అని అంటూ హాసిని అధరాలు అందుకోబోతుండగా తలుపు కొడుతున్న శబ్దం వినిపించేసరికి హాసినిని వదిలి దూరం జరిగాడు. హాసిని తలుపు తీయగానే హరిణి వాళ్ళంతా ఫ్రెష్ అవ్వడానికి వచ్చారు. సంతోష్ మొహం మార్చుకొని సైలెంట్గా వెళ్ళిపోయాడు. హాసిని ముసిముసి నవ్వులు నవ్వుకోగా అందరూ ఫ్రెష్ అయ్యారు. రెడీ అయ్యి హాల్లోకి వచ్చిన ప్రభగారు సిరిని చూసి, మీ అక్క వచ్చేస్తుందిలే, కంగారు పడకు అని అన్నారు. అందరూ తయారై హాల్లోకి వచ్చేసరికి మెడలో దండలతో వస్తున్న ఆమనిని జయదీప్ని చూసి షాక్ అయ్యారు. Please like, share and subscribe my channel.